అరే చింటూ, ఓం శాంతి. ఈరోజు బాబా ఏం చెప్తున్నారంటే, మీ నావను ఆవలి తీరానికి చేర్చేందుకు నావికుడు వచ్చారు. మీరు తండ్రితో సత్యంగా ఉంటే మీ నావ అటు ఇటు ఊగుతుంది, కానీ మునగదు. అరే అరే అన్నా, ఓం శాంతి అన్నా. ఈరోజు బాబా ప్రశ్న ఏమడుగుతున్నారంటే, పిల్లలకు తండ్రి యథార్థ స్మృతి లేనందుకు కారణమేమిటి అని అడుగుతున్నారన్నా. సాకారంలోకి వస్తూ వస్తూ మనము ఆత్మలము, నిరాకారులము, మన తండ్రి కూడా నిరాకారమే అని మర్చిపోయాము. సాకారంలో ఉన్నందున సాకార స్మృతి సులభంగా వస్తుంది. దేహి అభిమానులుగా అయి స్వయాన్ని బిందువుగా భావించి తండ్రిని స్మృతి చేయడంలోనే శ్రమ ఉంది అన్న. అరే చింటూ, బాబా అర్థం చేయిస్తున్నారు. బాబా వద్ద 30-35 సంవత్సరాల పిల్లలు కూడా ఉన్నారు. కానీ వారు మనము ఆత్మలము, బిందువులము అని కూడా భావించరు. కొంతమంది చాలా బాగా అర్థం చేసుకుని తండ్రిని స్మృతి చేస్తారు. అనంతమైన తండ్రి సత్యమైన వజ్రము. వజ్రాన్ని చాలామంది చాలా మంచి డబ్బీలో ఉంచుతారు. ఎవరి వద్దనైనా మంచి వజ్రాలు ఉంటే ఎవరికైనా చూపించేందుకు బంగారు వెండితో చేసిన చిన్న డబ్బీలలో ఉంచి చూపిస్తారు. వజ్రము గురించి వజ్రాల వ్యాపారికే తెలుసు, ఇతరులెవరికీ తెలియదు. నకిలీ వజ్రాలు చూపించినా ఎవరికీ తెలియదు. ఇందులో చాలామంది మోసపోతారు. ఇప్పుడు సత్యమైన తండ్రి వచ్చారు. కానీ కొంతమంది నకిలీ వారు కూడా ఎలాంటి వారు ఉన్నారు అంటే వారిని మనుషులు ఏమాత్రమూ తెలుసుకోలేరు. సత్యమైన నావ అటు ఇటు ఊగుతుంది కానీ మునగదు అని గాయనం కూడా ఉంది. అసత్యమైన నావ కదలదు. ఇక్కడ ఈ నావలో కూర్చున్న వారు కూడా కదిలించేందుకు ప్రయత్నిస్తారు. వారిని నమ్మక ద్రోహులు అని అంటారు కదా. నావికుడు అయిన తండ్రి వచ్చారు అని పిల్లలైనా మీకు తెలుసు. తోట యజమాని కూడా వారే. ఇది ముళ్ళ అడవి అని తండ్రి అర్థం చేయించారు. అందరూ పతితులుగానే ఉన్నారు కదా. ఎంత అసత్యమైన ప్రపంచము. సత్యమైన తండ్రిని గురించి ఎవరో చాలా కొద్ది మందికి మాత్రమే తెలుసు. ఇక్కడ ఉండేవారికి కూడా పూర్తిగా తెలియదు. నీ వెంటరాని ఇంటిని వంటిని రోజూ కడుగుతావు, మరి నీ వెంట వచ్చే మనసుని ఎప్పుడు కడుగుతావు? అన్నా, ఈ కనులతో మనం ఏదైతే చూస్తున్నామో అదంతా వినాశనం అవుతుంది. ఇప్పుడు మనము శాంతిధామానికి వెళ్ళాలన్నా మన ఇంటిని మరియు రాజధానిని స్మృతి చేయాలి. ఇంటి స్మృతితో పాటు తండ్రిని కూడా తప్పకుండా స్మృతి చేయాలన్నా. ఎందుకంటే ఇల్లు పతిత పావని కాదు, మనము పతిత పావనులు అని తండ్రిని అంటాము. అందువలన తండ్రిని స్మృతి చేయవలసి వస్తుంది. వారు నన్ను ఒకరిని స్మృతి చేయమని అంటున్నారు.
బాబా మీరు వచ్చి పావనంగా చేయండి అని నన్నే పిలుస్తారు కదా. జ్ఞానసాగరులు అయినందున తప్పకుండా వచ్చి నోటి ద్వారా అర్థం చేయించవలసి వస్తుంది. ప్రేరణతో చెయ్యరు. ఒకవైపు శివ జయంతి పండుగను కూడా జరుపుతారు, మరోవైపు నామరూపాల నుండి అతీతము అని కూడా అంటారు. నామరూపాలు లేకుండా ఏ వస్తువు ఉండదు. ఒకవైపు నామరూపాలు లేవంటూ మరోవైపు రాయి రప్ప అన్నింటిలోనూ ఉన్నారు అని అంటారు. అనేక అభిప్రాయాలు ఉన్నాయి కదన్నా. అరే చింటూ, ఏ దేహదారిని స్మృతి చేయవద్దు అని తండ్రి చెప్తున్నారు. మనము చూస్తూ కూడా చూడము. మనమంతా ఆత్మలము, మన ఇంటికి వెళ్ళిపోతాము. పాత శరీరాన్ని సంతోషంగా వదిలివేయాలి. మన శాంతిధామాన్ని స్మృతి చేస్తూ ఉంటే అంతిమతి సోగతి అయిపోతుంది. ఒక్క తండ్రిని మాత్రమే స్మృతి చేయాలి అని బాబా చెప్తున్నారు. ఇందులోనే శ్రమ ఉంది. శ్రమ చేయకుండా ఉన్నత పదవి లభించదు. నరుడి నుండి నారాయణుడుగా చేసేందుకు తండ్రి వచ్చారు. ఇప్పుడు ఈ పాత ప్రపంచంలోనే ఏ సుఖము లేదు. సుఖశాంతులు ఉండేది శాంతిధామము సుఖధామాల్లో మాత్రమే. ఇక్కడైతే ఇంటింటిలో అశాంతి, కొట్లాటలు, గొడవలు వ్యాపించి ఉన్నాయి. తండ్రి చెప్తున్నారు, ఈ చీచి ప్రపంచాన్ని మర్చిపోండి. ఆ స్థితిని పొందిన తరువాత మరింకా ఏది అంతకంటే గొప్పది కాదు అని భావిస్తారు. ఈ విధంగా స్థితమై ఉన్నవారు ఎంత తీవ్ర దుఃఖాలలో అయినా ఏమాత్రం చెల్లింపరు. అన్నా, మనకి తండ్రి ఇప్పుడు ఏ పదవిని ఇస్తారు? అన్నా, నేనే చెప్తాను. ఏ పదవి అంటే స్వర్గ చక్రవర్తి పదవి ఇస్తారు. అందువలన ఈ పాత ప్రపంచంపై మనము మమకారము వదిలివేయాలి అని తండ్రి చెప్తున్నారు. కేవలం నన్ను ఒకరిని స్మృతి చేయండి, ఈ శ్రమ చేయాలి. సత్యమైన ప్రేయసికి మాటి మాటికి ప్రియుడే గుర్తుకొస్తూ ఉంటారు కదా. అందువలన ఇప్పుడు తండ్రి స్మృతి కూడా అదే విధంగా మనకి పక్కాగా ఉండాలి. పారలౌకిక తండ్రి చెప్తున్నారు, పిల్లలు నన్ను స్మృతి చేయండి మరియు స్వర్గ వారసత్వాన్ని స్మృతి చేయండి. ఇందులో ఎలాంటి శబ్దాలు చేయనవసరం లేదు. వీణ మొదలైన వాయిద్యాలను మ్రోగించే అవసరం కూడా లేదు. మంచి మంచి పాటలు మాత్రమే వినవచ్చు. వాటిని అర్థం కూడా మనకు తెలియచేస్తారు. పాటలు తయారు చేయడానికి అసలైన అర్థము ఏ మాత్రము తెలియదు. అరే చింటూ, బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే, తండ్రి ద్వారా భక్తులు అనే బిరుదు లభించే కర్మలు ఏవీ చేయరాదు. సందేశకులుగా అయ్యి అందరికీ తండ్రిని వారసత్వమును స్మృతి చేయమనే సందేశమును ఇవ్వాలి. ఈ పాత ప్రపంచంలో ఎటువంటి సుఖము లేదు. ఇది చీచీ ప్రపంచము, దీనిని మర్చిపోతూ ఉండాలి. ఇంటి స్మృతితో పాటు పవిత్రంగా అయ్యేందుకు తండ్రిని కూడా తప్పకుండా స్మృతి చేయాలి.
అన్న బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే ప్రవృత్తిలో ఉంటూ పరవృత్తిలో ఉండే నిరంతర యోగి భవ. నిరంతర యోగిగా అయ్యేందుకు సహజ సాధనము ప్రవృత్తిలో ఉంటూ పరవృత్తిలో ఉండాలి. పరవృత్తి అనగా ఆత్మిక రూపము. ఎవరైతే ఆత్మిక రూపంలో స్థితమై ఉంటారో వారు సదా న్యారాగా మరియు తండ్రికి ప్రియంగా అవుతారు. వారు ఏ పని చేసినా నేను పని చేయలేదు కానీ ఒక ఆట ఆడాను అని అనుభవం అవుతుంది. కనుక ప్రవృత్తిలో ఉంటూ ఆత్మిక రూపంలో ఉండడం ద్వారా అంతా ఒక ఆట వలె సహజంగా అనుభవం అవుతుంది. బంధనంగా అనిపించదు. కేవలం స్నేహము మరియు సహయోగముతో పాటు శక్తిని కలిపితే హైజంప్ చేస్తారు. బుద్ధి యొక్క సూక్ష్మత లేక ఆత్మ యొక్క తేలికతనమే బ్రాహ్మణ జీవితం యొక్క పర్సనాలిటీ అని బాబా స్లోగన్ ఇస్తున్నారు అన్న. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.